హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అన్నమాట. క్వాంటిటీ కూడా మంచిగానే ఉంది అండి. దీంట్లో నేను కూడా ఒక శారీ అయితే తీసుకున్నాను. ఈ చీర కట్టుకుంటే మీకు ఒక రెండు వేల రూపాయల శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో అంత గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. కలర్ కూడా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద మేము త్రీ నెంబర్స్ ఇచ్చాం. త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది. స్కానర్కి మాత్రమే పే చేయండి, డైరెక్ట్గా నెంబర్కి పే చేయొద్దు, అది వర్కౌట్ కూడా అవ్వదు. కాకపోతే ఏంటి అంటే ఒక్క నెంబర్ తేడా వచ్చినా కానీ ఆ పేమెంట్ ఎవరికన్నా వెళ్ళిపోతుంది. కాబట్టి కరెక్ట్గా చూసుకోండి. అన్షు డఫీ శారీస్ అని కానీ డైలీ వేర్ శారీస్ అని కానీ నేమ్ వస్తుంది. స్కానర్కి పే చేయండి. కరెక్ట్గా మాదే స్కానర్ ఉంటుంది కాబట్టి మీరు మాకే వచ్చేస్తుంది పేమెంట్. క్వాంటిటీ వచ్చేసరికి ఇంత క్వాంటిటీ ఉంది sister. Grey colour and pink colour beautiful colour combination అనమాట. కూల్గా ఉంటుంది, గ్రాండ్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి మద్రాసి సిల్క్ అంటారండి. క్లాత్ కూడా బాగుంది, మెటీరియల్ నార్మల్ వాష్ చేసుకోవచ్చు. మనం పెట్టే కాస్ట్ ఎంత అనేది మాత్రం చూసుకుని తీసుకోండి. చాలా తక్కువ రేట్, దానికి అది వర్తా కాదా అనేది మాత్రమే మీరు ఆలోచించి తీసుకోండి. ఓకే, డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా శారీస్ కానీ Jewellery కానీ ఏది కూడా కొనొద్దు. చూసుకోండి, చదువుకోండి, ఒకసారి చదువుకొని మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఫస్ట్ నేను ఈ శారీ చూపిస్తా. పింక్ కలర్ బోర్డర్లో సిల్వర్ కలర్ జరీ వీవింగ్ ఉంటుంది సిస్టర్. శారీ ఇక్కడ చూపించమా, బోర్డర్లో సిల్వర్ కలర్ జరీ వీవింగ్ ఉంటుంది. ఇది ఈక్వల్ బోర్డర్ టూ సైడ్స్ వస్తుంది. ఓకే, ఇది బోర్డర్ కలర్, మధ్యలో అంతా కూడా గ్రే కలర్ వస్తుంది. గ్రే కలర్ పైన మనకి ఒక లేయర్ లాగా రోజెస్ని డిజైన్ చేశారు, పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేలాగా. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్. పళ్ళు ఇది. బ్లౌజ్లో ఎలా అయితే మనం pink colour light baby pink కలర్లో సిల్వర్ సిల్వర్ కలర్ చూసామో సేమ్ అలాగే వస్తుంది అనమాట. అలాగే బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి, ప్లెయిన్ బ్లౌజ్. దానికి ఒక సిల్వర్ కలర్ బోర్డర్ మనకి ఎట్లా అయితే బ్లౌజ్లో శారీలో కనిపిస్తుందో సేమ్ అలాగే బ్లౌజ్ బ్లౌజ్కి ఇట్లా బోర్డర్ వచ్చింది. నేనేంటి అంటే కూల్ కలర్ లైట్ కలర్ కదా, తేలిపోతుందేమో అన్న ఉద్దేశంతో శారీలో స్టార్టింగ్లో మనకి గ్రే కలర్లో సెల్ఫ్ లైన్స్ లాగా కొంత మెటీరియల్ ఇచ్చారు. ఏది కట్టంచ్ అంటారు కదా, కట్టంచ్లో ఇచ్చారు. అది కూడా ఏంటంటే గ్రే కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఒక హాఫ్ మీటర్ వరకు ఉంటుంది, ఇంత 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 వస్తుంది ప్లెయిన్లో. దాంట్లో నుంచి ఒక చిన్న బోర్డర్ లాగా ఇంత ముక్క తీపిచ్చి నేను ఇలా కుచ్చుల్లాగా పెట్టించుకున్నా. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది ఈ స్టైల్లో. నేను ఎలాగో యూజ్ చేసేది డీప్ నెక్సే కాబట్టి డీప్ నెక్ అయితే పెట్టించుకున్నా. పార్సిల్ ఫోటో పెడతారు కదా సిస్టర్స్, మీకు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు పేమెంట్ చేసిన తర్వాత Two days or three days లోపు కనుక మీకు పార్సిల్ ఫోటో పెట్టకపోతే ఒక్కసారి ఇన్ఫామ్ చేయండి, మేము అమౌంట్ పే చేసాము, మాకు ఎందుకు పార్సిల్ ఫోటో పెట్టలేదు అని. వాళ్ళు ఒకసారి చెక్ చేసుకుని మాది ఏమైనా మిస్టేక్ ఉంటే కనుక అది క్లియర్ చేసుకుంటాం. పార్సిల్ ఫోటో మీకు పెడతారు కదా, అది సేవ్ చేసుకునే బాధ్యత మాత్రం మీదే అండి. ఎందుకంటే మాకు బల్క్ మెసేజెస్ ఉండడం వలన ఫాస్ట్గా మేము వాట్సాప్లో రిప్లై ఇవ్వలేకపోతున్నాం, స్ట్రక్ అయిపోతుంది. సో అందుకోసమని మేము కొన్ని చార్ట్స్ అనేది డిలీట్ చేయాల్సి వస్తుంది. ఒక టూ థౌజండ్ చార్ట్స్ ఉంచుకుని మిగిలినవన్నీ డిలీట్ చేసేస్తున్నాం. మీ పార్సల్ మీ దగ్గరకు వచ్చి అది ఓపెన్ చేసి అంతా బాగుంది అనుకునే వరకు కూడా ఆ పార్సల్ ఫోటో మాత్రం డిలీట్ చేయొద్దు. దాని మీద ట్రాకింగ్ నంబర్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి రెండు ఛానల్స్ ఉన్నాయి. డైలీ వేర్ శారీస్లో కూడా ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, అక్కడ కూడా చక్కగా చూడండి. కలర్ చార్ట్, కలర్ఫుల్ శారీస్ అన్నీ పెడతాము, అది కూడా ఒకసారి చూడండి. మీకు నచ్చితే అక్కడ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, thank you.